ఇక్కడ దేవుడు సెలవిస్తున్నాడు. అపోస్తలుల పౌలు గారు అలా అన్ని కూడా రాస్తూ ఇక్కడ ఆ, సెలవిస్తున్నాడు. ఇక్కడ అయినా ధర్మశాస్త్రం విధులందు నిలబడిన వారంట,
అమ్మ పేరు, నాన్న అమ్మ పేరు,
అయినా రాయబడిన ధర్మశాస్త్రంలో మాటకి లోబడని వారు ఏమైతారంట?
నాన్న పేరు, అమ్మ పేరు, నాన్న పేరు, తాత పేరు, నా పేరు.
శాపగ్రస్తులు వారు అవుతారు. ఎందుకంటే ఇక్కడ దేవుడు సెలవిస్తున్న మాట కాదు. ఆ, ఇక్కడ మన జీవితంలో మనం కూడా కొన్ని మాటలుగా మనం నేర్చుకున్నాం. ఇక్కడ నుంచి మనం ఒకసారి చదువుకున్నా, ధర్మశాస్త్రం విధించిన క్రియలకు సంబంధులై ఉండి శాపమునకు లోనై సార్.
ధర్మశాస్త్రము విధించిన క్రియలకు సంబంధులందరూ శాపమునకు లోనై ఉన్నారు.
ఇక్కడ ధర్మశాస్త్రం విధించిన క్రియలకు లోనైనకు శాపముకి లోనైందంట. ఏమైతుందంట? ధర్మశాస్త్రం విధించిన ఆ మాటలకి వాళ్ళు ఏమంటుందంట? ఆ ధర్మశాస్త్రం ప్రకారం నడవక ఏం చేయబడుతున్నారు? శాపముగా లోనైపోతున్నారు. అంటే దేవుడు మాటను పక్కన పెట్టేసేసి సొంత క్రియలు చేస్తున్నారంట. ఎవరంటే ఆనాడు ప్రజలు, ఇప్పుడున్న ప్రజలు కూడా ఎలా ఉన్నారు? ఆ సొంత మాటలు నాకు తెలుసులే, నేను చేసుకుంటాను.
తాత పేరు,
ఇక్కడ దేవుని మాటను పక్కన పెట్టేసేసి ఇక్కడ ఏం చేస్తున్నారు?
నాన్న పేరు, నాన్న పేరు, నాన్న నాన్న పేరు,
వారి మాట చెప్తున్నా, ఎలా
శాపమునకు లోనై
శాపానికి లోనైనారు?
ఎందుకనగా ధర్మశాస్త్ర గ్రంథమందు
ఎందుకు అనగా ధర్మశాస్త్రం గ్రంథమందు రాయబడిన దా ఆ విధులన్నీ చేయుట యందు నిలకడగా ఉండని
రాయబడిన విధులన్నీ విధులన్నీ చేయుటయందు నిలకడగా ఉండని ప్రతి వాడును శాపగ్రస్తుడు.
ప్రతి వాడును శాపగ్రస్తుడంట. ఈ ధర్మశాస్త్రంలో రాయబడిన విధులు అన్ని కూడా వాటి యందు నిలకడగా ఉండని ప్రతి వారంతా శాపగ్రస్తులు. అంటే ధర్మశాస్త్రము రాయబడిన గ్రంథమందు నిలిచి ఎవడుంటాడో వాడంటే ఏమంటాడో విమోకుడు అయి ఉంటాడు. వాటి ప్రకారముగా నిలబడకుండా ఎట్ట పడితే అడ్డదిడ్డ జీవించే ప్రతి వారు ఏమంటున్నారు? ప్రతి వారు ఒక్కడు కాదంట, ప్రతి వారు శాపగ్రస్తుడు ఇక్కడ రాయబడుతుంది. పదకొండు వచ్చిన చదువున్నాను. అలాగే
ధర్మశాస్త్రము చేత
ధర్మశాస్త్రము చేత ఎవడును దేవుడి ఎదుట
ఎవడును దేవుని ఎదుట నీతిమంతుడని తీర్చబడను గాని
నీతివంతుడని తీర్చబడునుగాక
తీర్చబడని సంగతి స్పష్టం.
ఆ ఎలనగా నీతిమంతుడు
ఏలయనగా నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును.
విశ్వాసం మూలముగా జీవించినంట. ప్రభువైన యేసుక్రీస్తు నామము కలుగును గాక. ఇక్కడ దేవుడు సెలవిస్తున్నాడు, ఏమని సెలవిస్తున్నాడు? ధర్మశాస్త్రం అంట దేవుడి ఎదుట నీతిగా ఎవరైతే ఆ నీతిమంతులు ఎంచబడదు అసాధ్యమంటే విశ్వాసి అంటే ఏమంట నీతిమంతుడిగా జీవించటము సాధ్యమే. ఇక్కడ దేవుడి ఎదుట మనము నీతిమంతులుగా జీవించుకోవాలి. ఇందాక ఒక వచనం మనం చదివిన ఏంటంటే, ఆ మా శత్రువులు ఎంతోమంది దూషిస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఆ దూషించే వ్యక్తి కూడా ఆ దేవుడి దగ్గరకు వచ్చి, అయ్యా నేను ఫలానా వ్యక్తిని ఘోరంగా నేను దూషించాను, ఘోరంగా నేను హింసించాను, ఘోరంగా ఏళన చేశాను, నన్ను క్షమించు ప్రభా, నేను అతని పక్షాన నేను ఏళన చేశాను నాయన, అతని పక్షాన నేను దూషించినైనా, అతను ఎన్నో నిందలుగా నేను తీసుకొచ్చాను ప్రభా, నన్ను క్షమించిన అడిగినప్పుడు ఇక్కడ దేవుడు ఎదుట ఎలాగంట విశ్వాస రూపంలో ఆయన నీతిమంతుడిగా జీవించుడు. ప్రభువైన యేసుక్రీస్తు నామము కలుగును గాక. చూడండి, మన జీవితంలో ఎన్ని పొరపాట్లు కలిగి ఉన్నాయి, ఎన్ని ఇబ్బందులు కలిగి ఉన్నాయి, ఎన్ని వేదనలు కలిగి ఉన్నాయి. ఇక్కడ టైటిల్ చూడండి ఒకసారి తీసి బైబిల్, ఎన్ని వేదనలు కలిగి ఉన్నాయి. ఆ వేదనలన్నీ కూడా సమృద్ధిగా సమృద్ధిగా మరి దేవుడు తీసివేస్తున్నాడు. పదమూడు వచనము.
ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా
విశ్వాసము వలన మనకి లభించినట్లు అబ్రాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా
అన్యజనులకు కలుగుటకై
అన్య జనులకి కలుగుటకై
క్రీస్తు మన కోసము
క్రీస్తు మన కోసము శాపమై
శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము
మనము ధర్మశాస్త్రం ఒక శాపమందు విమోచించినంట.
విమోచించెను.
ప్రభువైన యేసుక్రీస్తు నామమున కలుగును గాక. ఇక్కడ ఏంటంట, ఆ విశ్వాసి నీతి మంతుల వల్ల జీవిస్తామంట. అబ్రాము పొందిన ఆశీర్వాదం అంట క్రీస్తు యేసు ద్వారా మనం పొందుకోవటము. ధర్మశాస్త్రములో నేను మరుగైన ఆ శాపమంట క్రీస్తు ద్వారాగా కొట్టివేయడం జరిగింది. ప్రభువైన యేసుక్రీస్తు నామమున కలుగును గాక. ఆ క్రీస్తు ఎలాగ కొట్టివేయగలంటే, నీవు పొందాల్సిన శ్రమ, నీవు పొందాల్సిన ఇబ్బందులు, నీవు పొందాల్సిన నిందలు, నీవు పొందాల్సిన ఆ శిలువ యాగము ఆయన పొందున్నాడు కనుక ఆయనలో మనము నడుచుకుంటే ఆ ధర్మశాస్త్రంలో రాయబడిన ప్రతి పాపము కొట్టివేసేసాడు ప్రభువైన యేసుక్రీస్తు నామమున కలుగును. చూడండి, ఇక్కడ ప్రియమైన సహోదరి సహోదరులారా, అంతకుముందైతే శాపము కొట్టివేయబడిందంటే కొట్టివేయబడ్డది. ఏం కొట్టిపోయింది? పది ఆజ్ఞలు ఖచ్చితంగా అనుసరించిన వారికి కొట్టివేయబడ్డది. ఇప్పుడు దేవుడు ఏం చెప్తున్నారు? రెండే రెండు ఆజ్ఞలు చెప్తాడు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించవలెను. అంటే మనం మన కుటుంబాన్ని ఎలాగ ప్రేమిస్తున్నాము, మనం మన ఆత్మను ఎలాగ ప్రేమిస్తున్నాము, మనము సొంతగా మన శరీరాన్ని ఎలాగ మనం ప్రేమిస్తున్నామో అదే ప్రేమ ఇతటి వారి మీద చూపించాలి. కానీ మన సహోదరులు చాలా మంది కూడా ఏం చేస్తుందంటే, కొంతమంది దేవుని ఎరగని బిడ్డలు అనేక మంది ఇంకా దూషణ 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 ఇది అది అది అనేక మంది ప్రజలు. కానీ అందులో కూడా విశ్వాసులు కూడా మారు మనసు లేకుండా ఎట్ట పడితే మాట్లాడుతూనే ఉంటారు. కానీ చూడండి, ఇక్కడ దేవుడు సెలవిస్తున్నాడు, ఆయన అనుసరించిన వారికి ఏం చదువు అలాగే
త్రాను మీద వేలాడిన
ఒక్కసారి పదమూడు తొమ్మిది
ఆత్మను గూర్చిన వాగ్దానము
ఆత్మను గురించిన వాగ్దానము
విశ్వాసము వలన మనకు లభించినట్లు
విశ్వాసము ద్వారా మనకంతా ఏం చేసిందంటే లభించినట.
అబ్రహాము పొందిన ఆశీర్వచనం
అబ్రహాము పొందిన ఆశీర్వచనము
క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగునట్లు
క్రీస్తు యేసు ద్వారా ఎవరు కలిగినంత అన్ని జనులకు కలుగుటకై
క్రీస్తు మన కోసము
క్రీస్తు మన కోసము శాపమై మనమందు ధర్మశాస్త్రమందు విమోచన చేయటానికి శాపము నుంచి విధించి విమోచనలో విమోచించెను.
శాపమై మనలను ధర్మశాస్త్రం శాపము నుండి విమోచనను విమోచించెను. ఇందును గూర్చి త్రాను మీద వేలాడిన
ఇందుని గురించి త్రాడు మీద వేలాడిన ప్రతి వాడు
ప్రతి వాడును శాపగ్రస్తుడు అని వ్రాయబడి ఉన్నది.
శాపగ్రస్తుడుగా రాయబడునంట. ప్రభువైన యేసుక్రీస్తు నామములో కలుగుతుంది. చూడండి, ఇక్కడ ఉన్నవారు ప్రతి ఒక్కరు మనం ఏం చేసామంట, మనం శాపగ్రస్తులమే. మనం అందరం విడిపించడానికి ఏమైనాడు ఆయన విమోకులైన అన్ని జనులు కానీ ఎవరు కానీ కానీ ఏ ప్రజలు కానీ కానీ ఏమైందంట, ఆయన శిలువ మార్గంలో ఏం చేయబోతారంట, విడిపించడానికి ఆయన ప్రభువా అని ఆయన సన్నిధిలో యథార్థంగా నువ్వు విశ్వాసముతో మనసు పూర్తిగా ఆయన ఆరాధన చేస్తే, మనసు పూర్తిగా ఆయన దేవుడుగా నువ్వు ఒప్పుకుంటేనంట కంపల్సరిగా నీ బాధలన్నీ కూడా తీసేసే దేవాది దేవుడు కలిగినాడు. ఆ దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు నీ కోసము నా కోసము కల్వరి శిలువలో రక్తము కార్చిన ఆ దేవాది దేవుడు నీ కోసం ప్రాణం పెట్టాడు.
మన కాడ వచ్చిందా?
సహోదరులు సహోదరులు, ఈ మతమునకు, కులమునకు, ప్రాంతమునకు కానీ దేవుడు.
అమ్మాయి వచ్చిందా? అమ్మా.
నా మెడ వచ్చిందా?
ఉన్నాడు.
వచ్చిందమ్మా, వచ్చిందా?
సర్వ జనుల చేత ఆయన రక్షణ ఆరంభిస్తుంది. అంటే ప్రయాసపడి భారం మోసుకొచ్చిన సర్వ జనులారా నా యొద్దకు రండి, నా యొద్దకు రండి, నీకు ఏం చేస్తాను? విశ్రాంతిని కలుగు చేస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. విశ్రాంతి అంటే ఈ లోకమైన విశ్రాంతి కాదండి, ఈ లోకమైన ప్రగతి కాదండి, ఈ లోకంలో ఉన్న ఆ సమస్య కాదండి, కానీ పరలోకమైన విశ్రాంతి మీకు ఇస్తాడు. ఆ విశ్రాంతి ఏంటంటే ప్రకటన గ్రంథంలో రాయబడింది, అగ్ని ఆరదు, పురుగు చావదు, దుర్వాసన, ఘోరమైన ప్రాణి ఇక్కడ మండుతూ ఉంటుంది, గుట్టికెడు మంచి నీళ్ళు కూడా ఇచ్చేవారు లేరు. దాని నుంచి మేము విడిపించి నీకు విశ్రాంతిని సమాధానము కలుగు చేస్తానని ఆ దేవాది దేవుడు మరి ఇక్కడ ఆ రాయబడింది. చూడండి, మన జీవితంలో మన ప్రాణంలో ఎంతోమంది ప్రజలు ఎంతోమంది ప్రజలు ఎంతో నశించిపోతున్నారు, ఎంతో పాడైపోతున్నారు. దేవుడి గురించి తెలిసి కూడా వ్యతిరేకించి నాశనం అయిపోతున్నారు. కానీ వారంతా మంచి మార్గంలో మనల్ని వారిని నడిపించడానికి మనం అందరము ప్రార్థన చేయాలి. వారికంటే ముందు మనకంటే ధనవంతులు ఉన్నారు, కోటేశ్వరులు ఉన్నారు, నీతిమంతులు ఉన్నారు, యథార్థవంతులు ఉన్నారు, నమ్మకస్తులు ఉన్నారు. కానీ వాళ్ళు ఏమై ఉన్నారంట? దేవునికి వ్యతిరేక స్థితిలో ఉన్నారు. కానీ వారి మధ్యలో మనం గొప్పగా చేస్తున్నారు. నీ దేనికి పనికిరాని వాడిగా నిన్ను నన్ను ఎన్నుకొని ఆయన సన్నిధిలో గొప్పవారు చేసి గొప్ప సాక్షి. చూడండి, నిన్ను చూసి వారు మారాలని నిన్ను గొప్పవాడిగా చేసినారు. అది నీ స్థితి, నీ ప్రవర్తన ఇక నుంచైనా మనం సరి చేసుకొని మంచి మార్గంలో ఎవరు ఎవరైనా వ్యతిరేక స్థితిలో ఉంటే, దేవుని స్థితిలో దేవుని దృష్టిలో ఏమైనా కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా కలిగి ఉంటే ఏం చేయాలంటే సరి చేసుకోవచ్చు. నా కొరకు ఇంత గొప్పగా పది మందికి నేను మంచి సాక్షిగా నిలబడాలని దేవుడు నన్ను ఎన్నుకున్నాడని మీరు ప్రార్థన చేసుకుని రోజు మీ అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకుంటూ మరి ముందుకు నడవండి. దేవుడు నిన్ను గొప్పగా ఉన్నతమైన స్థితిలో నడిపిస్తాడని నాకు విశ్వాసం ఉంది. ఆ విశ్వాసం మనం అందరికీ వర్ధించాలని ప్రార్థన చేద్దాం. స్తోత్రం దేవా. యేసయ్యా.